ప్రియమైన స్నేహితులారా, ఎవరు నిజమైన స్నేహితులో తెలుసుకోవడానికి జీవితంలో చాలా దూరం నడవాల్సి వచ్చింది. కాలం నీదే, నీవు దాన్ని బంగారంలా మలచుకోవచ్చు, లేక సోమరితనంతో నిద్రలో కొట్టుకుపోవచ్చు. కాలం పరిస్థితులను బట్టి మారుతుంది. చెడు చేయాలనే ఆలోచన వస్తే దాన్ని రేపటికి వాయిదా వేయి. మంచి చేయాలనే ఆలోచన వస్తే వెంటనే చేసేయి. ఎప్పుడు నీ పీఠాన్ని బలంగా ఉంచు, ఎందుకంటే సభాష్లు, మోసాలు రెండూ వెనక నుండే వస్తాయి. నీతిమంతుడు ఎప్పుడూ అబద్ధాలకంటే ఎక్కువ సమర్థన చెప్పాల్సి వస్తుంది. సత్యం మాట్లాడటంలో మర్యాద లేదు, కాని అబద్ధం చూడు ఎంత తీపిగా మాట్లాడుతుందో. పరిశీలించి చూస్తే ఎవరూ అన్నీ తమవాళ్లు కాదు, అర్థం చేసుకుంటే ఎవరూ పరాయివాళ్లు కాదు. చాలాసార్లు మనసు ఓడిపోదామని అనిపిస్తుంది, కాని తర్వాత గుర్తొస్తుంది ఇంకా చాలామందిని తప్పు అని నిరూపించాలని. ఈ ప్రపంచంలో నిష్కల్మషత్వాన్ని మూర్ఖత్వం అంటారు. నీ వయసు, డబ్బుమీద ఎప్పుడూ గర్వపడొద్దు, ఎందుకంటే ఏవైనా ఇవ్వలేనివి ఖచ్చితంగా అయిపోతాయి. నా గమ్యం నాకు సమీపంలోనే ఉందని అనిపిస్తోంది. ఇది గర్వం కాదు, నా ఉద్దేశాలపై, నా ధైర్యంపై నాకున్న నమ్మకం. సగం జీవితం పుస్తకాలు చదువుతూ గడిపాము, కాని ఏం నేర్చుకున్నాం? ఒకరినొకరు కిందికి తొక్కడం. జీవితంలో అంత సంఘర్షణ చేయాలి. నీ పిల్లల ఆత్మవిశ్వాసం పెంచడానికి ఇతరుల ఉదాహరణలు ఇవ్వాల్సిన అవసరం రాకూడదు. ఇతరుల చెడు సమయంలో నవ్వేవాళ్లు కాలం వేటాడినప్పుడు ప్రతిదిశ నుండి దెబ్బలు తింటారు. తల్లిదండ్రుల సలహా అందరికీ చెడుగా అనిపిస్తుంది, కాని వారి వీలునామా అందరికీ ఇష్టమే. బాధ్యతలు నీ నిద్రను కోల్పోతాయి. రాత్రిపూట మేల్కొనే ప్రతి ఒక్కరూ ప్రేమికుడు కాదు. ఆశ ఎప్పుడూ మనల్ని వదిలిపెట్టదు, కాని మనమే దాన్ని వదిలేస్తాం. ఈ ప్రపంచంలో అత్యంత కష్టమైన పని సమస్యలను అర్థం చేసుకోవడం. ప్రజలు మారరు, వారి ముసుగులు తొలగపోతాయి. ఎంతో గౌరవించేవాళ్లకు ఎప్పుడూ గౌరవం లేనివాళ్లే దొరుకుతారు. ఎవరి లేకపోవడంతో బతకొద్దు, ఎవరి ప్రభావంతో బతకొద్దు. ఈ జీవితం నీది, నీ స్వభావంతో జీవించు. నేను తరచూ ఒంటరితనం గుండా వెళ్తాను, ఎందుకంటే జీవితంలో సరైన నిర్ణయాలు తీసుకునే వాళ్లే దాన్ని ఎదుర్కొంటారు. జీవిత రేసులో నిన్ను ఓడించలేనివాళ్లు నిన్ను విరగ్గొట్టి గెలవడానికి ప్రయత్నిస్తారు. పైవాడు మనల్ని ఒక్క క్షణంలో రాజును చేస్తాడు, మరో క్షణంలో బిచ్చగాడిని చేస్తాడు. నీ జీవితంతో ఎప్పుడూ నీవు నీరసించొద్దు, ఎందుకంటే నీ జీవితం ఎవరికో స్వప్నం కావచ్చు. చాలా బలంగా ఉంటారు వాళ్ళు, లోపల బాగా విరిగపోయినా. జీవితాన్ని రెండు కాసుల విలువైనదిగా చేయొద్దు, ఎందుకంటే అలాంటివాళ్లు ఆడుకుని వెళ్ళిపోతారు. నేను ఏదో ఒకటి అని తెలుసు, ఎందుకంటే ఆ దేవుడు ఏదీ వృథాగా సృష్టించడు. జీవితమంతా ఔషధాల బలాన్ని పరీక్షిస్తూ ఉంటే దీవెనల శక్తిని చూసి ఆశ్చర్యపోయాను. దేవుడు చెప్పాడు, నీవు నిద్రపోయే ముందు అందరినీ క్షమించు, కాని నేను అంతకుముందే అతన్ని క్షమిస్తాను. ఒంటరిగా ఉండడం మంచిది కన్నా నీ విలువ తెలియనివాళ్లతో ఉండడం. జీవితం ఒక పుస్తకంలాంటిది, దాని వేల పేజీలు ఇంకా నీవు చదవలేదు.
ఎవరో అద్భుతంగా రాశారు, నేను అందరికీ ఇష్టమే, కాని నీకు నా అవసరమున్నప్పుడు నా చేతి రేఖల్లో నన్ను చూడలేదు. ఎందుకంటే నాకు తెలుసు విధిని కూడా మార్చవచ్చని. ఒక మహిళ ఇంటింటా తిరిగింది, కాని భయం దొరకలేదు. ఆమెకు నలుగురు కొడుకులున్నారు, కాని ఉండడానికి ఇల్లు దొరకలేదు. జీవితాన్ని జీవించడానికి రెండు మార్గాలు ఉన్నాయి. నీకు నచ్చినది సాధించు, లేక సాధించిన దాన్ని నీవు నచ్చేలా చేసుకో. వస్తువుల విలువ అవి రాకముందే ఉంటుంది, మనిషి విలువ అతను పోయిన తర్వాత తెలుస్తుంది. తప్పు ఎవరిదైనా సరే, సంబంధంలో కన్నీళ్లు ఎప్పుడూ నిరపరాధివి. ఎవరైనా నీపై నమ్మకం చూపితే ఆ నమ్మకానికి కృతజ్ఞతలు చెప్పు, ఎందుకంటే అది నీకు నమ్మకం జాగ్రత్తగా చేయాలని నేర్పుతుంది. ఎవరి పాదంలోని ముల్లు తీస్తే నీ గుండెలోని ఛిద్రం కూడా తగ్గుతుంది. ఆశ ఉన్నవాడు లక్షసార్లు ఓడినా ఓటమిని ఒప్పుకోడు. విజేతలు ఎప్పుడూ విఫలం కానివాళ్లు కాదు, ఎప్పుడూ ఓటమిని ఒప్పుకోనివాళ్లు. ఈ ప్రపంచంలో ఉచితంగా లభించేది తల్లిదండ్రుల ప్రేమ మాత్రమే. ఆ తర్వాత ప్రతి సంబంధానికి ఏదో ఒక ధర చెల్లించాలి. ఎవరు పరాయివాళ్లు, ఎవరు సొంతవాళ్లు, అది తెలుసుకోలేకపోయాం. ఎటు చూసినా ముఖాలు మారినట్టే కనిపించాయి. మనిషిని జంతువు అని పిలిస్తే కోప్పడతాడు, కాని సింహమని పిలిస్తే సంతోషిస్తాడు. ఓటమిలో మరణించడం కన్నా విజయం కోసం పోరాడడం మేలు. అవమానానికి జవాబుగా అంత గౌరవంతో సమాధానం ఇవ్వు, ఎదుటివాడు సిగ్గుపడేలా. మనం గుడ్డిగా నమ్మినవాళ్లే మన కళ్లకు కన్నీళ్లు తెప్పిస్తారు. చిన్న కోరికైనా దాన్ని సాధించడానికి గుండెలో జిగురు ఉండాలి. నిన్ను సవాలు చేసే ప్రతిదానికి నిన్ను మార్చే శక్తి ఉంది. నా సొంతవాళ్లు నన్ను తోసేశారు, కాని దానివల్ల నేను ఈత నేర్చుకున్నాను. ప్రతి కష్టమైన క్షణం నవ్వుతూ వస్తుంది. నీవు కూడా నీ వంతుకోసం వేచిఉండు. సారీ అనే పదం ఎంత వింతో, మనిషి చెప్తే గొడవ ముగుస్తుంది, డాక్టర్ చెప్తే మనిషి ముగుస్తాడు. తన తప్పును సమర్థించుకోవడానికి మనిషి గొప్ప న్యాయవాది అవుతాడు, ఇతరుల తప్పును తీర్పు తీర్చడానికి న్యాయమూర్తి అవుతాడు. ఒంటరిగా నడవడంలో ఒక ప్రత్యేకమైన సుఖముంది. ఎవరు ముందు నడవరు, ఎవరూ వెనకబడరు. దేవుడు అందరికీ ఖరీదైన గడియారం ఇవ్వొచ్చు, కాని కష్టకాలం ఎవరికీ ఇవ్వొద్దు. ఎవరి ఆరోగ్యం బాగోలేదో వాళ్లతో ఉండు, కాని నీతి లేనివాళ్లతో ఎప్పుడూ ఉండొద్దు. విజయాన్ని ఆపలేనప్పుడు కొందరు నీ దుష్పేరును ప్రారంభిస్తారు. ఎవరైనా నీకు ఏదైనా అడిగితే ఇచ్చేయ్. దేవుడు నిన్ను ఇచ్చేవాళ్లలో ఉంచాడు, అడిగేవాళ్లలో కాదు. నీవు ఎంత తక్కువ మాట్లాడతావో అంత ఎక్కువ మంది నిన్ను వినాలనుకుంటారు. నిన్ను నిజంగా ప్రేమించేవాడు నీ నుండి ఏమీ కోరడు. మంచి కాలం ఖచ్చితంగా వస్తుంది, కాని తన సమయంలోనే వస్తుంది. ఈ ప్రపంచం దుష్టమైనదని, ఎక్కడ చూసినా మోసమే అని అంటారు. కాని మనం మంచిగా ఉండడాన్ని ఎవరు ఆపారు? నీ చేతలే నీ గుర్తింపు. లేకపోతే ఒకే పేరుతో వేలాది మంది ఉన్నారు. కాలం నిన్ను ఇబ్బందిలో పెట్టినా నీవు నీరసపడొద్దు, ఎందుకంటే హాలాతులకు లొంగపోయే వ్యక్తి నీవు కాదు. ఈ సంసారంలో మనిషి మాత్రమే అలాంటి జీవి. దాని విషం శరీరంలో కాదు, మాటల్లో ఉంటుంది.
ఇతరులు నీ గురించి ఏం ఆలోచిస్తారని నీవు ఆలోచిస్తే వాళ్లు ఏమాలోచిస్తారు? సంబంధాలు ఆత్మతో ఉంటే అవి ఎప్పుడూ నీడలా నీతో ఉంటాయి. ఇతరులకు నీవు సంతోషంగా ఉన్నావా అనేది ముఖ్యం కాదు, వాళ్లను నీవు సంతోషంగా ఉంచుతున్నావా అనేదే వాళ్లకు ముఖ్యం. బట్టలు, ముఖాలు తరచూ అబద్ధం చెబుతాయి. మనిషి నిజస్వరూపం కష్టసమయంలోనే తెలుస్తుంది. నీ సమస్యలకు, కష్టాలకు ఇతరులను నిందించడం వరకు నీవు వాటిని తొలగించలేవు. నీ సొంతవాళ్లకు ఎప్పుడూ నీవు ఉన్నావని భావన కలిగించు, లేకపోతే కాలం వాళ్లకు నీవు లేకుండా జీవించడం నేర్పుతుంది. బాద్షా అంటే కాలమే, మనిషి కేవలం గర్వపడతాడు. నీతో పోటీ చేయలేనివాళ్లు నిన్ను ద్వేషించడం మొదలుపెడతారు. తల్లిదండ్రుల సేవ చేస్తే గౌరవం, ధనం, స్వర్గం కూడా లభిస్తాయి. నీవు ఎవరిమీద ఆశలు పెట్టుకున్నావో వాళ్లే నీ గుండెను గాయపరిస్తే ఈ ప్రపంచమీద నమ్మకమంతా పోతుంది. ప్రపంచం అంతా ఓడిపోమని చెబుతుంది, కాని నీ గుండె నీతో చెప్పే ఒక్కసారి మళ్లీ ప్రయత్నించమని. నీ రాగాన్ని నీవే ఎంచుకో, ఎందుకంటే నిన్ను నీవు కన్నా ఎవరూ బాగా తెలుసుకోలేరు. ఎవరి పాదాల్లో పడి విజయం సాధించడం కన్నా నీ సొంత కాళ్లపై నడిచి ఏదైనా సాధించాలని నిశ్చయించుకో. ఎవరినైనా అవమానించొద్దు. ఒక బీదవాడికి ఇవ్వు, అతను నీకు దీవెనలు ఇస్తాడు. ఏ రోజు నీవు నీ నవ్వుకు స్వామి అవుతావో ఆ రోజు నిన్ను ఎవరూ మర్చిపోలేరు. నిందలకు భయపడి నీ లక్ష్యాన్ని వదులుకోవద్దు, ఎందుకంటే లక్ష్యం సాధించిన తర్వాత నిందించేవాళ్ల అభిప్రాయం మారిపోతుంది. ఎవరికీ అంతగా ప్రాముఖ్యత ఇవ్వొద్దు, వాళ్లు నీ ముఖంమీద నవ్వును చెరిపేసేంతగా. మాటల్లో అద్భుతమైన శక్తి ఉంది. చేదుగా మాట్లాడేవాడి తేనె కూడా అమ్ముడుపోదు, కాని తీపిగా మాట్లాడేవాడి మిరపకాయలు కూడా అమ్ముడుపోతాయి. ఎవరు ఎంత నిశ్శబ్దంగా ఉంటారో అతను తన గౌరవాన్ని అంత భద్రంగా ఉంచుకుంటాడు. ఎప్పుడూ హద్దులు మీరి బాధిస్తాడు. అతను నీ స్వప్నాల్లో కూడా నీవు ఏడవకుండా చూసేవాడు. అనేకమంది నీవు పిలిచినప్పుడు స్పందిస్తారు, కాని సొంతతనం యొక్క భావన కలిగించేవాడు ఒక్కడే. నీవు ఎంత సంతోషంగా ఉండాలని ప్రయత్నించినా ఎవరైనా గుర్తొస్తే నిజంగా ఏడిపిస్తాడు. ప్రేమనో గౌరవాన్నో ఎవరికీ అంతగా ఇవ్వొద్దు, వాళ్లు తమ స్థాయిని మర్చిపోయేంతగా. నమ్మకాన్ని ఒక్కసారి మాత్రమే ఇవ్వు, కాని దాన్ని పదే పదే పరిశీలించు. గుండెలో బాధ అనుభవిస్తే నీకు మాత్రమే సమయం లేదని అనిపిస్తుంది. ఈ ప్రపంచం మోసం చేయడంలో నైపుణ్యం సాధించింది, కాని మనం ఒక్కసారి దాన్ని నమ్మి దానికి అర్హులమైపోయాం. నీ లోపల ఉన్న బాధ, భయం, దున్హకం అన్నీ నీవు సృష్టించుకున్న బంధనాలు. వాటిని విడిచిపెట్టి బయటకురా, నీవు కూడా సికందర్వి. ఎవరిమీద ప్రేమ ఉంటే ఔషధం కాని దీవెన కాని పనిచేయదు. ఏ రోజు నీవు నీ నవ్వుకు స్వామి అవుతావో ఆ రోజు నిన్ను ఎవరూ మర్చిపోలేరు. సంబంధాలు రాళ్లు అయినా రెండూ అంతిమంగా గుండెలు అలసిపోతే ముగుస్తాయి. ఎవరికీ నీ విలువ తెలియకపోతే నీవు కూడా వాళ్ల గురించి ఆలోచించొద్దు. నేను నీతో కాదు, నీ కాలంతో కోపంగా ఉన్నాను, ఎందుకంటే అది నీకు ఎప్పుడూ దొరకలేదు. కాంతి యొక్క విలువ అంధకారాన్ని చూసినవాడికి మాత్రమే తెలుస్తుంది.
నిన్ను ప్రేమించేవాడిని ప్రేమించు, నీమీద అతనికి అపారమైన నమ్మకముంటుంది. ఒక్కసారి రెండు క్షణాలు ఆగు అని చెప్పు, అతను ఆ రెండు క్షణాల కోసం జీవితమంతా వేచి ఉంటాడు. మన తప్పు ఏంటంటే మనం అతన్ని ప్రాణం కన్నా ఎక్కువగా ప్రేమించాం. మన శ్రద్ధ అతన్ని నిర్లక్ష్యం చేసేలా చేసింది. ఎవరు నీకు సమయం ఇస్తాడో అతని విలువను ఆలస్యం చేయొద్దు. ప్రజలు వస్తారు, ప్రేమిస్తారు, గుండెను గాయపరుస్తారు, చాలా ఏడిపిస్తారు, మాట్లాడి వెళ్ళిపోతారు. జీవితంలో రెండు రకాల మనుషులు ఉన్నారు. నిన్ను ఆహ్వానించేవాళ్లు, నిన్ను ఎక్కువగా ఆహ్వానించేవాళ్లు. నీవు ఎంత సత్యంతో సంబంధాన్ని నిలబెట్టినా మారాల్సినవాడు మారిపోతాడు. మన బాధలు, ఆవేదనలు ఎవరికి తెలియవు, వాళ్లు మనల్ని మనం కన్నా బాగా తెలుసని చెప్పేవాళ్లకు. కొందరు మన గుండెలో ఇల్లు కట్టుకుంటారు, కాని ఉండాల్సిన సమయంలో చోటు మార్చేస్తారు. ఈ రోజుల్లో ప్రజలు అద్దంలా అయిపోయారు, ఎవరు ఎదురైతే వాళ్లవైపు మారిపోతారు. జీవితంలో ఒకరోజు నీకు ఖచ్చితంగా అర్థమవుతుంది, ఎవరు నీ సొంతవాళ్లు, ఎవరు పరాయివాళ్లు. కాని అప్పటికి చాలా ఆలస్యమవుతుంది. సమస్త ప్రపంచంతో గొడవపడి నమ్మినవాడు చివరికి అదే సత్యమని తేలుతుంది. ఎవరినీ నీవు భయపడేంతగా భయపడలేదు, వాళ్లకు నీ లేకపోవడం గురించి పశ్చాత్తాపముండదు. నీ ఏడుపుకు ఎవరికీ ఏమీ పట్టదు, పట్టినట్టయితే నీవు ఏడవాల్సిన అవసరమే ఉండేది కాదు. కొందరిని మనం జీవితం నుండి విడిపించినా క్షమించలేం. మన ఆనందం కోసం మనం మన సంతోషాలన్నీ త్యాగం చేసినవాళ్లు మనల్ని ఏడిపించే ముందు ఒక్కసారి కూడా ఆలోచించరు. సత్యం ఏంటంటే ప్రజలు మారరు, వాళ్ల అబద్ధాల ముసుగులు తొలగిపోతాయి. నమ్మకం విరిగపోతే క్షమాపణ అర్థం లేనిదవుతుంది. గుండె బాధలో, ఆవేదనలో చుట్టుకుపోతే నీవు అద్భుతంగా బయటపడతావు. నిజమైన సొంతవాళ్లు ఎప్పుడూ బాధనివ్వరు. మనం సొంతవాళ్లని తప్పుగా భావించినవాళ్లే బాధిస్తారు. ఈ ప్రేమ అనేది ఇక్కడ మనిషి అద్భుతంగా నిలబడతాడు, అద్భుతంగా విరిగిపోతాడు. కాలం ఒక త్రాసులా ఉంటుంది. చెడు సమయంలో సొంతవాళ్లను, పరాయివాళ్లను బేరీజు చేస్తుంది. పూర్వం ఇళ్లు సత్యంగా, సంబంధాలు గట్టిగా ఉండేవి. ఇప్పుడు ఇళ్లు గట్టిగా, సంబంధాలు బలహీనంగా అయిపోయాయి. నిన్ను చూసినప్పుడు ఎవరైనా బిజీగా ఉండలేరు. నిన్ను చూసి మట్టిలో కలిసిపోయేవాడు ఎప్పుడూ నీవాడు కాడు. సొంతవాడిని చేసుకుని ఆ తర్వాత పరాయివాడిగా మార్చేస్తారు. గుండె నిండిపోతే అవసరాలను సాకుగా చెప్పేస్తారు. మనం ఎల్లప్పుడూ బాధలో ఉండే వాళ్లకోసం వాళ్లకు మనం ఏమీ అర్థం కాము. మన బాధ ఎప్పుడూ తగ్గదు, కేవలం చెప్పడం అలవాటవుతుంది. ఎవరైనా నీ లేకపోవడంతో సంతోషంగా ఉంటే వాళ్లను అలాగే జీవించనివ్వు. ఎవరికోసం వెతక్కు, ప్రజలు వెళ్ళిపోరు, మారిపోతారు. ఈ హాలాతులు ఒకరోజు సరిదిద్దబడతాయి, కాని అప్పటికి చాలామంది నీ దృష్టిలో నీచంగా మారిపోతారు. సత్యమైన మంచి సంబంధానికి నీడలు, షరతులు అవసరం లేదు.
దానికి రెండు అందమైన గుండెలు చాలు, ఒకటి నిలబెట్టేది, మరొకటి అర్థం చేసుకునేది. ఎవరిపై అవసరానికి మించి నమ్మకం పెట్టుకుంటే అతను నీతో చెడుగా ప్రవర్తించవచ్చు. జీవితంలో ఒక గుండెకాయ లేకపోతే నీ నిర్ణయాలపై నీకు గర్వముంటుంది. ప్రేమలో ఆశలు పెట్టుకోవడం అందంగా ఉంటుంది, కాని విశ్వాసం లేనిది. నీవు వెళ్ళిపోవడం నీ నిర్ణయం, నిన్ను క్షమించడం నా ప్రేమ, నమ్మడం నా తప్పు, అబద్ధం చెప్పడం నీ స్వభావం. ఎవరినైనా ఆధీనంలో ఉంచే ముందు అతని రంగులు ఎన్ని ఉన్నాయో చూడు. శరీరం శ్మశానంలో కాలిపోతుంది, కాని సంబంధంలో ప్రేమ పోతే మనిషి జీవితమంతా మనసులో కాలిపోతాడు. మనం అంతగా సంబంధాన్ని నిలబెట్టాం, చివరికి విడిపోయే నిర్ణయంలో కూడా నీతోనే ఉన్నాం. సత్యమైనవాళ్లు ఒక అబద్ధమైన ప్రేమను కూడా మర్చిపోలేరు, కాని అబద్ధాలవాళ్లు సత్యమైన ప్రేమను మర్చిపోతారు. ప్రేమ ఎప్పుడూ క్షమాపణ చెప్పడాన్ని ఇష్టపడుతుంది, గర్వం ఎప్పుడూ క్షమాపణ వినడాన్ని ఇష్టపడుతుంది. చాలామంది కోసం జీవించాను, వాళ్లకు నేను అన్నీ. ఇప్పుడు వాళ్లకోసం జీవించాలి, వాళ్లకు నేను సర్వస్వం. జీవితంలో అలాంటి స్థాయిని సాధించు, ప్రజలు నిన్ను బ్లాక్ చేయకుండా వెతకాలని అనుకునేలా. ఎవరినీ అంతగా కోరొద్దు, తర్వాత ఏడవాల్సి వస్తుంది. ఈ ప్రపంచం గుండెతో కాదు, అవసరంతో ప్రేమిస్తుంది. జీవితం ఎంత అందంగా ఉండేది, ఎవరితోనూ ప్రేమ లేనప్పుడు, ద్వేషం లేనప్పుడు. ఒకరోజు జీవితంలో ఒక మలుపు వచ్చింది, ఒక్కరితో ప్రేమ జరిగింది, సమస్త ప్రపంచంతో ద్వేషం పుట్టింది. ఈ రోజుల్లో మంచి మనుషుల విలువ చెడు మనుషులను కలిసిన తర్వాతే తెలుస్తుంది. మోసం చేసేవాడు, వదిలేసేవాడు కేవలం సాకు వెతుకుతాడు, కాని సంబంధాన్ని నిలబెట్టేవాడు మార్గం వెతుకుతాడు. మన జీవితం అప్పుడు నాశనమవుతుంది, మనం మనసును ఇతరులకు ఇచ్చేసినప్పుడు. లోతైన సంబంధం, లోతైన ఆశలు, లోతైన ఆశలు, లోతైన గాయాలు. మన నాశనానికి మనకు ఎటువంటి ఫిర్యాదు లేదు, కేవలం ఒక్క ఆలోచన, నీవు మాతో ఉండలేదని. ఒక చిన్న అపార్థం గొప్ప సంబంధాన్ని విరిగిపోయేలా చేస్తుంది, కాని ఒక అపార్థంతో విరిగిపోయే సంబంధం నిజంగా గొప్పదా? కాలికి తగిలే గాయం జాగ్రత్తగా నడవడం నేర్పుతుంది, గుండెకు తగిలే గాయం జాగ్రత్తగా జీవించడం నేర్పుతుంది. జీవితంలో ఒక్క విషయం గుర్తుంచుకో, ఎవరి వెనకాలా నడవొద్దు, నీ విలువను తెలుసుకోనివాడి వెనక. ఈ ప్రేమ అనేది రెండు కాసుల ప్రేమ కాదు, అవసరం తీరిన తర్వాత వదిలేసే స్నేహం కాదు. నీవు ఎంత అందంగా ఉన్నావో నా కోరిక నిన్ను తలపై ఎక్కించింది. కొన్నిసార్లు అసంపూర్ణ ప్రేమ మనిషిని పూర్తిగా తినేస్తుంది. నీతో కలిసి జీవించాలని అనుకున్నవాళ్లు చివరికి నీవు లేకుండా జీవించడం నేర్చుకున్నారు. నా స్వభావం ఆ పక్షులతో స్నేహం చేయడం కాదు, వాళ్ళు ఎవరితోనైనా ఎగరడానికి ఇష్టపడతారు. మనిషి యొక్క లోపమేంటంటే ప్రేమ దొరకకపోతే సంతోషించలేరు, దొరికితే దాని విలువ తెలుసుకోలేరు. హృదయం రాయిలా ఉన్నవాళ్లు సుఖంగా జీవిస్తారు, కష్టాలని భావన ఉన్నవాళ్ల కోసమే. మనిషికి తన నిస్సహాయత తెలిసేది ఎవరినో ఒక్కసారి చూడాలని తపించినప్పుడు.
అబద్ధాలమీద నిర్మించిన సంబంధాలు సత్యం యొక్క చిన్న గాయంతో విరిగిపోతాయి. ఎందుకు జరుగుతుంది? మనది కానిది ఎప్పుడూ మనం కోరుకుంటాం? ఎవరు మనల్ని ఒక్కసారి ఆకర్షించారో, ఒక్కసారి నవ్వించారో, సొంతవాడిని చేసుకుని చాలా ఏడిపించారు. జేబులోనూ ప్రేమలోనూ మోసం మనిషికి ఈ ప్రపంచంలో ఎవరూ నేర్పలేని పాఠాలను నేర్పుతుంది. ఎవరైనా సమయం ఇవ్వకపోతే అతను ప్రాణం ఎలా ఇస్తాడు? నీవు ఎవరితోనూ మాట్లాడాలని అనిపించకపోతే అందరూ అబద్ధంగా కనిపిస్తారు. నీ లేకపోవడంతో జీవించగలరా? ఈ ప్రేమ జ్వరం కాదు, ఒక్క గుండెతో తగ్గపోయేది. నీవు నీ దృష్టిలో పడిపోవడం మానేయ్. నిన్ను అర్థం చేసుకోనివాళ్లను అర్థం చేసుకోవడం మానేయ్. ఒంటరిగా ఉండడంలోనూ ఒంటరిగా ఏడవడంలోనూ చాలా తేడా ఉంది. సంబంధాలైనా బర్ఫైనా రెండింటినీ నిర్మించడానికి, నిలబెట్టడానికి చల్లదనం అవసరం. ఏ శబ్దం లేకుండా, గొడవ లేకుండా నమ్మకం నిశ్శబ్దంగా విరిగిపోయింది. నీవు నన్ను వేలమంది గుండెల్లో వెతుకుతావు, కాని నేను అక్కడ ఉంటాను, ఎక్కడ అవసరార్థులు ఉండరో. చెడు సమయం నీ జీవితంలోని ఆ శక్తులను ఎదుర్కొనేలా చేస్తుంది. వాటి గురించి నీవు మంచి సమయంలో ఊహించలేదు. నీవు ఎంత ధనవంతుడివో తెలుసుకోవాలంటే డబ్బును లెక్కించొద్దు, నీ కన్నీళ్లను చూడు, ఎన్ని చేతులు వాటిని తుడవడానికి ముందుకు వస్తాయో. నమ్మకముంటే సుఖముంటుంది, లేకపోతే ప్రతిరోజూ సమస్యే. ఎవరికీ అవసరానికి మించి సమయం ఇవ్వొద్దు, లేకపోతే నీ విలువ, నీ సమయం విలువ ఉండవు. ఈ జీవిత పరీక్షలో నేను కష్టమైన ప్రశ్నలా ఉన్నాను. ఎవరు నన్ను అర్థం చేసుకోకుండా వదిలేశారు. ఎవరైనా ఎంత బిజీగా ఉన్నా నీవు నిజంగా వాళ్లకు ముఖ్యమైతే సమయం కేటాయిస్తారు. జీవితంలో కొన్ని గాయాలు ఎప్పటికీ మానవు, కేవలం వాటిని దాచుకోవడం నేర్చుకుంటాం. తుఫాను ఎక్కువైతే ఓడలు మునిగిపోతాయి, గర్వం ఎక్కువైతే వ్యక్తులు మునిగిపోతారు. నీవు నన్ను మర్చిపోతావని నమ్మకముంది. నీవు నా ఆశలకు తగినట్టు నడిచావు. చాలా సమస్యలకు సమాధానమొక్కటే, నేను నా స్థానంలో సరైనవాణ్ణి, వాళ్ళు వాళ్ల స్థానంలో సరైనవాళ్లు. నీవు అవసరం లేని చోట నిశ్శబ్దంగా విడిపో. ఎందుకంటే అవసరం లేని వజ్రాలు కూడా సురక్షిత గదిలో పడి ఉంటాయి. ఎవరైనా నిన్ను కోపం తెప్పించగలిగితే నీవు వాళ్ల చేతి బొమ్మగా మారిపోయావని గుర్తుంచు. నేను పారదర్శకంగా ఉన్నాను, అయినా అర్థం కానివాడిని. ఎవరి గుండెనైనా ఎక్కువగా ప్రేమించడం వల్ల బాధ, కన్నీళ్లు తప్ప ఏమీ రాదు. నీ రాత్రులను వాళ్లకోసం నాశనం చేయొద్దు. వాళ్లకు నీవు ఉదయం లేస్తావా అని కూడా పట్టదు. ఎవరు ఇతరుల గాయాలను భరిస్తారో వాళ్లకు తమ గాయాలకు ఎవరూ లేరు.
ఎంత బాధపడినా మర్చిపోలేనివాళ్లు చాలా ప్రేమిస్తారు. ద్వేషం కన్నా క్షమాపణతో ఎవరినైనా సిగ్గుపడేలా చేయి. అబద్ధపు ఆశలు ఇచ్చే ప్రపంచం సమయం వచ్చినప్పుడు వదిలేస్తుంది. గుండె నిండిపోతే ఎవరినైనా మర్చిపోతాం. మాటల లెహజా అర్థమైపోతుంది, కాని ఎవరినీ సిగ్గుపడేలా చేయడం నాకు ఇష్టంలేదు. కళ్లలో గర్వంతో, పెదవులతో నవ్వుతూ జీవిస్తాం. ఎవరైనా మనలా జీవించి చూపించు. ఈ రోజుల్లో విజయవంతమైనవాడు విరిగినవాటిని బాగుచేసేవాడు, వృష్టిని మందగించేవాడు. ఎవరు నిర్లక్ష్యంగా ప్రేమిస్తారో వాళ్లు తలనుండి పాదం వరకు నాశనమవుతారు. రాత్రులు ఒంటరిగా జాగనవాడు ఎవరినో కోల్పోవడం యొక్క బాధను తెలుసుకుంటాడు. కొన్నిసార్లు సంబంధాల విలువ మనకు సంబంధం లేనివాళ్లు తెలియజేస్తారు. మనం సముద్రం కన్నా లోతుగా మారాము. జీవితంలో ఏదీ దొరకకపోయినా ప్రతి మలుపులో పాఠ్యాలు దొరుకుతాయి. చాలామంది జీవితంలో కలిశారు, కాని ఎవరూ దొరకలేదు నా ప్రతి ప్రార్థనలో కోరినవాడు. ఎవరితో మాట్లాడితే ఆనందం రెట్టింపు, బాధ సగమవుతుందో అతనే సొంతవాడు, బాకీ ప్రపంచం పరాయిది. ఎంత ప్రేమనైనా దూరాలు, అవసరాలు నాశనం చేస్తాయి. మనం కేవలం ఒక అవసరం, నిజంగా ముఖ్యమైనది వేరే ఎవరో. సత్యమైన ప్రేమ ఎప్పుడూ మారదు, కాలంతోనూ హాలాతులతోనూ. మనం ఎప్పుడూ ఏమీ చెప్పలేదు. ఎవరిని ప్రేమించామో వాళ్లను పొందలేదు. ఒకరిని పొందితే మరొకరిని కోల్పోయాం. జీవితంలో ఎవరూ రాలేదు. ఎప్పుడూ నీ ముఖంపై నవ్వు ఉంచు. జీవితంలో మంచివాళ్లు, చెడువాళ్లు వస్తూ పోతూ ఉంటారు. ఈ ప్రపంచంలో అత్యంత శక్తివంతమైన వ్యక్తి మోసం తిన్నా ఇతరులకు మంచి చేయడం మాననివాడు. నీవు ఎవరిపై జులుం చేయొద్దు, అతను నిన్ను ప్రేమిస్తాడు. అతను నీకు తగినవాడు కాకపోవచ్చు, కాని మనిషి కదా. పుస్తకాల్లో మనం ఒకటి చదివాం, కాని జీవితం మరొకటి నేర్పింది. మన గణితం బలహీనమైనా సమయం వచ్చినప్పుడు అందరి లెక్క తీర్చగలం. నోటితో క్షమించడానికి సమయం పట్టదు, కాని గుండెతో క్షమించడానికి జీవితమంతా సరిపోదు. ఒంటరిగా ఉండడం, ఒంటరిగా ఏడవడం మనిషిని చాలా బలంగా చేస్తుంది. సులభంగా దొరికేది ఎప్పుడూ నిలబడదు, ఎప్పుడూ నిలిచేది సులభంగా దొరకదు. నేను జీవితం నుండి ఏమీ అడగలేదు, ఆ ఒక్కడిని తప్ప. జీవితం నాకు అన్నీ ఇచ్చింది, ఆ ఒక్కడిని తప్ప. ఆలస్యంగానైనా ప్రజలు మారతారు, సరైనా తప్పైనా కాని మారతారు. వాళ్లు నీ లేకుండా బతకలేమని చెప్పేవాళ్లు ఈరోజు వేరొకరితో బతుకుతున్నారు. వాళ్లు చెప్పిన మాటల వెనుక చాలా ముఖాలు ఉన్నాయని ఇప్పుడు తెలిసిందే. ఏడు జన్మలు నీతో ఉంటామని ప్రమాణం చేసినవాళ్లు సమయం వచ్చినప్పుడు నీతో ఒక్క క్షణం కూడా ఉండలేరు.
ఒకప్పుడు నీ కాల్, సందేశం కోసం గంటల తరబడి వేచి ఉండేవాళ్లం. నీ ప్రేమ కోసం ప్రతిక్షణం సజీవంగా ఉండేవాళ్లం. కాని నీవు గుండెను ఎంతగా విరిచావు. ఇప్పుడు నీ ప్రేమ, నీ సమయమా, నీవు అవసరం లేదు. నీ గర్వాన్ని నీ తలపై ఉంచు. ఇప్పుడు నీ ముఖం కూడా చూడాలని లేదు. ఆ వ్యక్తి కూడా ఒకరోజు ఏడుస్తాడు, నిన్ను వేరొకరితో నవ్వుతూ చూసిన రోజు. నీకోసం మా గుండె తలుపులు మూసేశాం. ఇది గుండె బొమ్మ కాదు, ప్రతిసారీ ఆడుకోవడానికి. వాళ్లు చెప్పేవాళ్లు నీవు నా దేవుడివి అని. దేవుడితో ప్రేమలో ఉన్నవాళ్లు ఎప్పుడూ అడుగుతూ కనిపించారు, ప్రేమించడం కాదు. మన ఆలోచనలు వేరైనా ప్రేమలో మనల్ని మనం ధారపోసే శక్తి నీలాంటి అవసరార్థులకు ఉండదు. మనం ఇద్దరం ప్రేమించామని అనుకున్నాం. నీవు చేసింది కోరిక అని, మేము చేసింది ఆరాధన అని. నీ లేకుండా మరణిస్తామని చెప్పినవాళ్లు ఈరోజు వేరొకరి సభల్లో నాట్యం చేస్తున్నారు. నీవు కోరుకుంటే మనం ఒకటవచ్చేవాళ్లం, కాని నీవు ఎప్పుడూ కోరలేదు. వాళ్లు చెప్పేవాళ్లు నిన్ను అర్థం చేసుకోలేమని. వాళ్లు సరైనవాళ్లే, ఎందుకంటే మనం వాళ్లను అర్థం చేసుకుని ఉంటే ఎప్పుడూ ప్రేమించేవాళ్లం కాదు. ఒకే తప్పును పదే పదే చేసేవాడు నీతో ఉండాలని కోరడు, నీ నుండి విడిపోవాలని కోరతాడు. నీ లేకుండా ఎలా బతుకుతామని ఆలోచించాం, కాని నీవు నీ సమయం ఇవ్వకపోవడంతో బతకడం నేర్చుకున్నాం. ప్రపంచంలోని సమస్త సంతోషాలను నీకోసం కొనాలని మునిగిపోయాం, కాని నీవు మాకు ఒక కాగితపు పుష్పం కూడా కొనలేదు. నీవు ప్రతి తప్పును అవసరంగా పేర్కొని మమ్మల్ని మోసం చేశావు. మేము నీ ప్రతి మాటను సత్యమని నమ్మాం. నీకు మాకోసం సమయం ఎలా దొరుకుతుంది? ఇప్పుడు నీవు ప్రపంచం నుండి చాలా సాధించాలి. ఎవరూ మనల్ని ప్రేమలో మునిగిపోయేలా చేయలేరు. ఎవరైనా గుండెను పదే పదే గాయపరిస్తే కోరికను వదిలేయ్. గౌరవం మీదకు వచ్చినప్పుడు ప్రేమను వదిలేయ్. మంచివాళ్లు నిజాయితీగా ఉంటారు, కనీసం వాళ్లు మంచితనం నటించరు. ఈ కాలంలో నిష్కల్మషత్వాన్ని మూర్ఖత్వంగా భావిస్తారు. ప్రజలు మారరని అనుకోకు, వాళ్ల నకిలీ ముసుగులు తొలగిపోతాయి. విలువ ఇచ్చేవాళ్లకు ఎప్పుడూ విలువ తెలియనివాళ్లే దొరుకుతారు. నిన్ను నిజంగా ప్రేమించేవాడు నీనుండి ఏమీ కోరడు. ఒక వ్యక్తి నీకు రెండుసార్లు ఒకే పాణ్యం నేర్పితే తప్పు అతనిది కాదు, నీది. అవసరార్థులకైనా నిలబెట్టేవాళ్లకైనా కేవలం ఒక సాకు కావాలి. కొన్నిసార్లు సమస్త ప్రపంచం ప్రేమ కూడా ఒక వ్యక్తి ప్రేమస్థానాన్ని భర్తీ చేయలేదు. కాశీ, నీవు కూడా ఎదురుచూడటం యొక్క బాధను అర్థం చేసుకుని ఉంటే మా భావనలను అర్థం చేసుకునేవాడివి. కాని తప్పు మాదే, నీకు ఆ బాధను అనుభవించే అవకాశమే ఇవ్వలేదు. ఈ రోజుల్లో సంబంధాలు ఉద్యోగాల్లా మారిపోయాయి. హాజరు వేయాలి, హాలాతులు అడగాలి, అన్నీ ఒక అవసరంలో చేస్తారు. కొన్నిసార్లు మేము నీకు తగినవాళ్లం కాదు అని చెప్పి వెనక్కి తగ్గపోతారు. సత్యమైన ప్రేమ ఉంటే మనిషి తన స్వభావాన్ని పూర్తిగా మార్చేస్తాడు.
ఎవరి గర్వం అంతగా పెరిగిపోతే అతని శ్రేయోభిలాషుల మాటలు కూడా అతన్ని తాకవు. అప్పుడు అతని శ్రేయస్సు ఉండదు. ఇప్పుడు నేను ఎవరి వెనకాలా నడవడం మానేశాను. ఎందుకంటే నేను వాళ్లకు ఎంత గౌరవమిచ్చానో వాళ్లు నన్ను అంతే నీచంగా భావించారు. ఎక్కువ సొంతతనం చూపించినవాళ్లే ఒకరోజు నీవు పరాయివాడివని భావన కలిగస్తారు. రులించేవాళ్లు ఎప్పుడు వాళ్లే, నిన్ను జీవితంలో ఎప్పుడూ ఏడిపించను అని చెప్పినవాళ్లే. సఫర్ అందంగా ఉండకపోవచ్చు, కాని విలువ ఇచ్చేవాడిగా ఉండాలి. తప్పు చేసేవాళ్లు తప్పు కాదు, వాళ్లకు అవకాశం ఇచ్చిన నీవు తప్పు. సొంతవాళ్లని భావించినవాళ్లలో సొంతతనం లేకపోతే ఏం లాభం? తక్కువ సమయంలో నీలాంటి సఫర్ దొరకడు. అది చాలా ముఖ్యం. ఎవరైనా నీతో అబద్ధం చెప్పి నీకు ఆ సత్యం తెలిస్తే ఎంత ఆగ్రహం వస్తుంది కదా. కొందరు మన ద్వేషానికి కూడా అర్హులు కారు. అలాంటివాళ్లపై మనం మన ప్రేమను వృథా చేస్తాం. ఒక గుండెకాయ చాలా అవసరం. మనల్ని మన హద్దుల నుండి బయటకు తీసుకొచ్చింది. ఈ ప్రేమ వ్యాపారం కాదు, ఆరాధన. ఎవరి సమీపంలో ఉంటే భావన కలుగుతుందో అతనితోనే ఉండు. కొందరు జీవితంలో కేవలం మనల్ని ఏడిపించడానికే వస్తారు. తనిఖీలో ఒక ప్రత్యేకమైన సుఖముంది. ఎవరూ వదిలేస్తారనే భయముండదు. జీవితం చాలా పాఠాలు నేర్పింది. ఆందోళనలో ఉంటే నీవు కాలిపోతావు, నిశ్చింతగా ఉంటే ప్రపంచం నడుస్తుంది. నీ గుండెలో ఒక్కడే ఉన్నాడనే తప్పుడు భావన మనల్ని నాశనం చేసింది. ఆనందంగా ఉండాలంటే నిన్ను మర్చినవాడిని మర్చిపో. వాళ్లు తమ చాతుర్యంపై గర్వపడుతూ ఉంటారు, కాని వాళ్లు ఏం కోల్పోయారో అర్థం చేసుకోలేరు. నీ భావనల విలువ తెలియనివాడి వెనక పిచ్చిగా ఉండడం ప్రేమ కాదు, మూర్ఖత్వం. కొందరు నన్ను తప్పుగా అర్థం చేసుకుంటే నాకు చెడుగా అనిపించదు, ఎందుకంటే వాళ్లు తమ అర్థం స్థాయిలోనే నన్ను చూస్తారు. గుండెలో లోటు ఉన్నవాళ్లు నోటితో ప్రేమిస్తారు. ఇది ఈ ప్రపంచంలో చాలామంది చేసే వ్యాపారం. ఇప్పుడు జీవితాన్ని కొత్తగా మొదలు పెడదాం. ఇతరుల నుండి ఆశించిన ఆశలను ఇప్పుడు మన నుండి ఆశిద్దాం. సొంతవాళ్లు అప్రియంగా అనిపించడం మొదలై పరాయివాళ్లు సొంతంగా అనిపిస్తే నాశన సమయం మొదలైందని అర్థం. గాయమైన సంబంధాలు పరాయివాళ్లతో ఏర్పడలేదు, సొంతవాళ్లు ఇచ్చిన ఖాళీతనం వల్లే వచ్చాయి. ఇప్పుడు ఎదురు చూడడం మానేశాను. ఎవరి లేకపోవడంతో రాత్రి గడిస్తే జీవితం కూడా గడిచిపోతుంది. కొన్ని సంబంధాలను ముగించడం కన్నా వాటిని నిలబెట్టడం ఎక్కువ బాధిస్తుంది. నీవు నన్ను వేలమందిలో వెతుకుతావు, కాని నేను అక్కడ ఉంటాను, ఎక్కడ అవసరార్థులు ఉండరో. చెడు సమయం నీ జీవితంలోని ఆ శక్తులను ఎదుర్కొనేలా చేస్తుంది. వాటి గురించి నీవు మంచి సమయంలో ఊహించలేదు. నీవు ఎంత ధనవంతుడివో తెలుసుకోవాలంటే డబ్బును లెక్కించొద్దు. నీ కన్నీళ్లను చూడు, ఎన్ని చేతులు వాటిని తుడవడానికి ముందుకు వస్తాయో. నమ్మకముంటే సుఖముంటుంది, లేకపోతే ప్రతిరోజూ సమస్యే. ఎవరికీ అవసరానికి మించి సమయం ఇవ్వొద్దు, లేకపోతే నీ విలువ, నీ సమయం విలువ ఉండవు. ఈ జీవిత పరీక్షలో నేను కష్టమైన ప్రశ్నలా ఉన్నాను. ఎవరూ నన్ను అర్థం చేసుకోకుండా వదిలేశారు.
ఎవరైనా ఎంత బిజీగా ఉన్నా నీవు నిజంగా వాళ్లకు ముఖ్యమైతే సమయం కేటాయిస్తారు. జీవితంలో కొన్ని గాయాలు ఎప్పటికీ మానవు, కేవలం వాటిని దాచుకోవడం నేర్చుకుంటాం. తుఫాను ఎక్కువైతే ఓడలు మునిగిపోతాయి, గర్వం ఎక్కువైతే వ్యక్తులు మునిగిపోతారు. నీవు నన్ను మర్చిపోతావని నమ్మకముంది, నీవు నా ఆశలకు తగినట్టు నడిచావు. చాలా సమస్యలకు సమాధానమొక్కటే, నేను నా స్థానంలో సరైనవాణ్ణి, వాళ్ళు వాళ్ల స్థానంలో సరైనవాళ్లు. నీవు అవసరం లేని చోట నిశ్శబ్దంగా విడిపో. ఎందుకంటే అవసరం లేని వజ్రాలు కూడా సురక్షిత గదిలో పడి ఉంటాయి. ఎవరైనా నిన్ను కోపం తెప్పించగలిగితే నీవు వాళ్ల చేతి బొమ్మగా మారిపోయావని గుర్తుంచు. నేను పారదర్శకంగా ఉన్నాను, అయినా అర్థం కానివాడిని. ఈ భావోద్వేగ రచన జీవితంలోని లోతైన సత్యాలను, గుండెను తాకే పాక్యాలను, సంబంధాల గాగెతను వివరిస్తుంది. ప్రతి మాట ఒక కథ, ప్రతి వాక్యం ఒక భావన, ప్రతి క్షణం ఒక అనుభవం. ఈ జీవిత పయనంలో మనం ఎన్నో గాయాలను, ఆనందాలను, నమ్మకాలను, మోసాలను చూస్తాం. కాని ఈ గాయాల నుండే మనం బలంగా, జ్ఞానవంతంగా తయారవుతాం. ఈ రచన మీ గుండెను తాకి, మీ ఆలోచనలను కదిలించి, మీ జీవితంలో కొత్త ఆశలను నింపుతుందని ఆశిస్తున్నాం. మీరు ఈ భావనలను, ఈ అనుభవాలను మరింతగా అనుభవించాలనుకుంటే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మీ ప్రయాణంలో మేము మీతో ఉంటాం, ప్రతి అడుగులో స్ఫూర్తినిస్తూ, గుండెను ఆకర్షిస్తూ. మీ జీవితంలో ఆశలు, ప్రేమ, నమ్మకం ఎప్పుడూ నిండుగా ఉండాలని కోరుకుంటూ.